అయ్యో ఇది చేయకుండా ఏం కాదు.
రైట్.
సంజయ్ నగర్ నాయకత్వం,
సరే.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం.
పది చేతులు మేడకి అటు రావాలి లైన్గా. ఇటు ముఖం పెట్టు, మేడం ముఖం పెట్టు.
చీర.
సంజయ్ అన్న, సంజయ్, సంజయ్ అన్న, సంజయ్.
నుంచి ఆరు వందల క్వశ్చన్స్ ఉంటాయి. అందులో ఏది పర్ఫార్మెన్స్ సంబంధించి, ప్రోగ్రామ్ సంబంధించి కానీ, స్టాఫ్ ప్యాటర్న్ సంబంధించి కానీ, నీట్నెస్ కానీ, నేషనల్ ప్రోగ్రామ్స్ కానీ, ల్యాబ్ పర్ఫార్మెన్స్ కానీ, తర్వాత delivery performance, T B, leprosy, H I V, non communicable disease, B P, sugar, అన్ని ఇండికేటర్స్ ఒక ఐదు ఆరు వందల క్వశ్చన్లు ఇస్తారు. దానికి సంబంధించి పది సబ్ సెంటర్లు జిల్లాలో ఇప్పటివరకు క్వాలిఫై అయితే అందులో ఆరు సెంటర్స్ మన జగిత్యాలకు సంబంధించినవి అని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. దానికి సంబంధించి ఏంటంటే మన గౌరవ ఎమ్మెల్యే గారు ఫస్ట్ నుంచి కూడా ల్యాండ్ అలాట్ అయినప్పటి నుంచి కూడా చాలా విగరస్గా దీన్ని పర్సూ చేయడము, తర్వాత స్టార్ట్ అయ్యేటట్టు చూడడము, కన్స్ట్రక్షన్ లెవెల్లో ప్రతి స్టెప్లో కూడా దీన్ని మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళ ఆశయాలకు అనుగుణంగానే మేము కూడా పనిచేసి డెఫినెట్గా మా సెంటర్స్ అన్నిటి కూడా రికార్డ్ కీపింగ్ చేయడము, తర్వాత టైం మెయింటైన్ చేయడం, స్టాఫ్ది ఓపీ సరిగా చూడడము, టెస్ట్లు చేయడము. సుమారుగా మనకి ఇక్కడ ఆమ్ సెంటర్స్లో కూడా సుమారుగా పదహారు పదహారు వేల టెస్ట్ అయినాయి సార్ డెంగ్యూ సార్. అందరి కృషితో సార్ మనకు ఒక నాలుగు కేసులు వచ్చినాయి సార్ డెంగ్యూలో ఈ సంవత్సరం సార్. అందులో సబ్ సెంటర్ కృషి బాగా ఉంది. ఎందుకంటే సబ్ సెంటర్ సంబంధించిన స్టాఫే ఇది డీవాటరింగ్ చేయడం, తర్వాత హౌస్ టు హౌస్ సర్వే చేయడము. ఏడు రౌండ్ల ఫీవర్ సర్వే ఎక్కడ జరగలేదు సార్. మన జిల్లాకు సంబంధించిన ఆమ్ సెంటర్స్ జరిగింది సార్. ఎక్కడ కూడా ఈ స్టేట్ మొత్తం ఎక్కడా జరగలేదు. సో ఫీవర్ సర్వే కూడా మన వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. House to house containers evacuate చేస్తున్నారు. పంచాయతీరాజ్ మున్సిపల్ సిబ్బందితో కలిసి డ్రైనేజ్ క్లీన్ చేయించడం కానీ, దోమలు లేకుండా చూడడం. ఒకప్పుడు మీరు చూసేవాళ్ళు పదిహేనుల కిందట ఎక్కడ మనం బయట నిలబడితే సాయంత్రం పూట ఆరు గంటలకు మన చుట్టూ మొత్తం దోమలే ఉండేటి. సో ఆ దోమల సంఖ్య అనేది చాలా తగ్గించడంలో ఆమ్ సెంటర్స్ కృషి ఉంది, అధికారుల కృషి ఉంది. మన మన ఎమ్మెల్యే గారి మార్గదర్శకత్వంలో డెఫినెట్గా మేము సార్ ఇంకా మా సెంటర్స్ ఇంప్రూవ్ చేస్తాం సార్. ఏదైతే సిజేరియన్ సెక్షన్స్ ఏదైతే మీరు చెప్తా ఉంటారు సార్, రెగ్యులర్గా సిజేరియన్ సెక్షన్ సంబంధించి తగ్గించాలని సార్, వాటి గురించి కూడా మేము నార్మల్ డెలివరీ అవగాహన కూడా పెంచుతా ఉన్నాం సార్. అన్ని ప్రోగ్రామ్స్లో కూడా సార్ ఏ సబ్ సెంటర్ ఇది కూడా త్వరలో సార్ దీన్ని ఎన్క్వాస్ పెట్టబోతున్నాం సార్. ఖచ్చితంగా ఇది కూడా క్వాలిఫై చేయించడానికి మేము ట్రై చేస్తాం సార్. మీ మీ సపోర్ట్ ఉంది సార్. ఇంకా కొన్ని ఏమన్నా మాకు ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నా మిమ్మల్ని కలిసి మీకు చెప్తాం సార్. డెఫినెట్గా జగిత్యాల జిల్లాని సార్ ఆమె సెంటర్ సంబంధించి జగిత్యాల కాన్స్టిట్యున్సీ నెంబర్ వన్ చేయడానికి మా వంతు సహకారం అందిస్తాం.
రెడీ ఆంజనేయ శ్రీనివాస్ పర్మిషన్ ఇస్తున్నావా?
సార్.
ఆశ మేడం ఉండండి అమ్మ, దగ్గర కూడా మేడం.
ఇంకా డాక్టర్స్ చేరా అమ్మా బిఆర్బీ చేస్తారా ఉందా?
ఉంది సార్.
రేపు వచ్చి రాజాక వీళ్ళందరూ చేయించుకోవాలి అన్నారా? అసలు కాదు కూర్చోబెట్ట తెలియదు. రక్తం పోయేది ఒక చుట్ట. మీరు మనం చేసుకోమని కార్యక్రమం వస్తామని చెప్పి
కనెక్షన్ ఏఎన్ఎం పేరు మీద ఉంది సార్, పాత సార్, షిఫ్ట్ చేసి
ఇప్పుడు మనకి సర్వీస్ రాలేదు.
అలా పెట్టు, అలా పెట్టు.
ఉంది ఆల్రెడీ కనెక్షన్ షిఫ్ట్.
అందరూ ఆరు నెలలకు ఒకసారి టేబుల్ కుర్చీ అయితే బాగుంది. కుడికాలు మన టేబుల్ చైర్ అయితే బాగుంటుంది.
అయితే మనకి ఇంకా సడన్ గా ఇట్లా టైం లేకుండే కదా,
ఏమేమి టీకాలు ఓపీవీ, ఎఫ్ఐపి, ఎంఆర్. ఇది హెచ్పివియా ఏందమ్మా ఇది? క్యాన్సర్ రాకుండా మనకి యూట్రైన్ క్యాన్సర్ ఇస్తుందా?
సార్. హెచ్పివి సర్వైకల్ క్యాన్సర్
ఏజ్
హెచ్పివి ఇస్తారు సార్, అంతే.
హెచ్పివి దేనికోసం అంటే ఇప్పుడు ఇస్తున్నామా?
హెపటైటిస్ బి.
పత్రికలు రాకుండా వచ్చేది ఇస్తున్నాం. పత్రికలు పెడతా. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ప్రారంభోత్సవ సందర్భంలో ఇక్కడ సెలవు దినమైనా కానీ ఉన్న మా జిల్లా ప్రోగ్రాం అధికారి శ్రీనివాస్ గారికి, డాక్టర్స్కు, సిబ్బందికి, ఇంజనీరింగ్ అధికారులకు, స్థానిక నాయకులకు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే జిల్లా డిప్యూటీ వైద్యాధికారి ప్రోగ్రామ్ ఆఫీసర్ శ్రీనివాస్ గారు చాలా వివరించి చెప్పడం జరిగింది. జగిత్యాల నియోజకవర్గంలో జిల్లా కేంద్రంలో ఒక మెడికల్ కాలేజే కాదు, పల్లె పల్లెన కూడా దవాఖాన్లు మరి పదన్నారు కానీ పద్నాలుగు దవాఖాన్లు ఇవాళ ప్రోగ్రెస్ నుండి దాదాపు కంప్లీషన్కి వస్తూ ఉన్నాయి. వాటికి అదనంగా కూడా నిధులు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా రాజకీయ నాయకులం, స్వయానా నేను డాక్టర్ని కావచ్చు, కానీ మేము చేస్తే ప్రజలకు అధికారులకు మధ్యలో మేము ఉండేది ఓన్లీ అనుసంధానంగానే. సో అధికారులు కూడా మంచిగా పనిచేసినప్పుడే ఇవాళ అన్నట్టు నేషనల్కు ఇన్క్వాస్కు ఇవన్నీ కూడా వస్తాయి. గతంలో దరూర్కి వచ్చిండే, మోతేకు కూడా వచ్చిండే, సంతోషం. అప్పుడు కూడా మనం పోయినాం, డాక్టర్ గారిని సన్మానించిన మేడం అక్కడ ఇప్పుడు ముస్లిం డాక్టర్ గారు ఉండ్రి, దామోదరన్న తీసుకుని పోయింది. అంటే ప్రతి దాన్ని కూడా మనం సూక్ష్మంగా చూడాలి. అయితే మనం ఈ అవార్డులు రావాలంటే రేపటి నాడు ప్రభుత్వం నుంచి మనకు కొంత డబ్బు కూడా వస్తుంది. ఇంకా సార్ తిప్పనపేటది కూడా రేపటి నాడు దానికోసం తీసుకుపోతాం అంటున్నారు. అటువంటి సందర్భంలో మన ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇక్కడ మా కార్యదర్శి, కారోబారు, వార్డు మెంబర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు, వివిధ కుల సంఘాల పెద్దలు మీ సహకారం.
జై భీమ్! జై భీమ్!
జోహార్ బిఆర్ అంబేద్కర్. జోహార్.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు.
ఏ మాది మంచిగా నిన్న
టీ షాప్ లక్ష ఉండాలి. టీ షాప్ ఉన్నాడా?
జగిత్యాల అభివృద్ధి.
అయ్యో, ముహూర్తం ఉంటే కొబ్బరికాయ చేసుకుంటాం. మంచిగా ఉంది కొంచెం మధ్యాహ్నం వరకు ఉండదు, పక్కకు ఉండాలి, పక్కకు. ఇది తల్లి.
బి రోడ్ ఉంటుంది సార్, అటు పొరండ్ల సైడ్ పోయి రోడ్కి అన్ని ఇండ్లు ఉన్నాయి కానీ ఎక్కడ డ్రైన్ లేదు. కొంచెం అది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఈ రెండు డ్రైన్లు అయితే ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు అట్లాగే ఎన్ని వీలైతే అన్ని ఆ ఏరియాలో కొంచెం సీసీ రోడ్లు కూడా మీరు చేపిస్తారని మాకు నమ్మకం ఉంది సార్. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎక్స్ వైస్ ఎంపీపీ నాయకులు సంజయ్ కుమార్ గారికి, సార్ మా గ్రామం నుంచి మీరు మూడు ఎలక్షన్లో మేము మీకు అందరికీ మీకు గట్టిగా పనిచేసి మేము మా బలం చూపించుకున్నాం సార్. ప్రతి ఎలక్షన్లో కూడా మేము అందరము మంచిగా పనిచేసినాము, చేస్తూనే ఉన్నారు. అందులో భాగంగా ఈ మధ్య కాలంలోనే ఈ మూడు నెలల కాలంలోనే ఈజీఎస్ రోడ్లలో భాగంగా తిప్పన్నపేట గ్రామ పంచాయతీకి సారు కారణాలు ఏదైతే నేను కానీ మరి ఇప్పుడు మరి పనులు చేయాలి అని చెప్పి ఒక మాట చెప్పి నలభై ఐదు లక్షలు శాంక్షన్ చేసిర్రు. ఏది తిప్పన్నపేట బీసీ కాలనీలలో అట్లాగే గోపాలరావుపేటలో పెరకపల్లెలో కలిపి నలభై ఐదు లక్షలు శాంక్షన్ చేస్తే ఇప్పటికే తిప్పన్నపేటలో ఇరవై లక్షల సీసీ రోడ్లు అయిపోయినాయి. గోపాలరావుపేటలో ఒక పది లక్షల సీసీ రోడ్లు అయిపోయినాయి. పెరకపల్లెలో ఇంకొక పది లక్షల సీసీ రోడ్లు ఉన్నాయి, అవి వేరే కాంట్రాక్టర్ చేస్తాడు. అట్లా నలభై లక్షల సీసీ రోడ్లు, ఒక ఐదు లక్షలు ఆర్అండ్బి రోడ్లు రావడం వల్ల అది ఒకటి ఆగిపోయింది. కానీ నలభై లక్షల సీసీ రోడ్లు పెట్టారు. అది కాకుండా మన ఊరికి ఒక దవాఖానాకు ఒక భవనం ఉంటే మంచిగా ఉంటుందని చెప్పి చాలా రోజుల నుంచి ఆలోచిస్తే అనుకోకుండా సారు ఇరవై లక్షలతోని దవాఖానా కూడా మంజూరు చేయడం జరిగింది.
సీసీ రోడ్లు కానీ సైడ్ డ్రైన్లు కానీ మనకు ఇప్పుడు గెలిచినాక కూడా ఒక యాభై అరవై లక్షల పని చేసిండు సారు. చేసే పనులు ఒక్కటన్నా మం అన్ని మంచిగా చేస్తుండు. అంటే ఊరుకు ఉపయోగపడేటి పల్లె వెలుగు, పల్లె దవాఖాన కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, అన్ని ఎత్తుండు సారు సహకారంతో. ఇంకొకటి సారు మాకు ఏముందంటే ఈ గోపాలరావుపేట నుంచి వెళ్ళి తిప్పనపేటకు నీళ్ళు వస్తున్నాయి. అచ్చారకల్లా పొలాలన్నీ ఖరాబ్ అవుతున్నాయని రైతులు కొంచెం చెప్తున్నారు. అది బుగ్గ పూల దాకా దాన్ని అక్కడాక వెయ్యాలని. ఇక ఒకటి ఏందన్నా చిన్న చిన్న ఈ సందులల్లో సీసీ రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు దా దా గోపాల సీసీ రోడ్డు ఉంది, వాళ్ళకి ఇబ్బంది అవుతుందట. అవన్నీ ఒకసారి వెయ్యాలని సార్ మీకు ఎప్పుడు మీ సహకారం మా ఊరు మీద కానీ మా గ్రామాల మీద మా గ్రామ పంచాయతీ మీద ఉండాలని కోరుకుంటున్నాం. మళ్ళీ ఇంకో.
నాతోటే కొబ్బరికాయ కొట్టించాడు, ఒక భాగ్యం, సేవ చేసే అదృష్టం అది. అట్లనే మరి ఈ ప్రాంతంలో ఇంకా కూడా కావాలి. తిప్పనపేటకు దగ్గర ఒకప్పుడు జగిత్యాల పట్టణ విద్యానగర్ కాలనీలో పల్లెటూరులకి వచ్చిన పెద్దోళ్ళందరూ ఉంటారు. మేడిపల్లి కావచ్చు, ఇంకా కావచ్చు, ధర్మపురి. ఆ సందులన్నీ ఇరికిరికి అయిపోయి అందరు మళ్ళీ అమ్ముకుంటూ పోయి మా రాజేశం గౌడ్ గారు ఇంట్లో మంత్రి ఉన్నప్పుడు హౌసింగ్ బోర్డు కాలనీ పెద్ద పెద్ద రోడ్లు పెడితే అందరూ ఆడికి పోతున్నారు. ఇప్పుడు అత్యధిక ధర ఎక్కువ ఉన్నాయంటే ధరూర్ క్యాంప్ వెనక దిక్కు, అంటే ఎందుకు రోడ్లు మంచిగా ఉండట్లే. మరి ఇలా తిప్పనపేట మరి ఇంత దగ్గర ఉన్నది, ఇటు పెరుగుతున్న తిప్పనపేట ఆగిపోయే మొత్తం మా ధరూర్ దామాల దిక్కు, లింగపేట దిక్కు, అత్రవ దిక్కు అంటే మరి దీని సంగతి ఏదో చూడాలని చెప్పి ఆలోచన చేసి ఇలా గౌరవ ఎంపీ గారు కూడా కలిసి అటు కాలేజీ అభివృద్ధి చేసుకున్నాం, దాంతోపాటు ఇది చేయాలని ముప్పై ఆరు కోట్లతోటి ప్రతిపాదనలు అంటే అధికారులతో తీసుకొని ఢిల్లీకి పోయినాం, ఇంక్లూడింగ్ అనంతారం బ్రిడ్జ్. అది ఎప్పుడో చేయాల్సింది ఆగిపోయింది. పోతే అక్కడ అధికారులు ఉండి అరే గట్టెట్లయితుంది, ఆ పొరల వీధికలు అటు బైపాస్ రావట్టే ఇటు జనమే రారు, వాటికెళ్ళి దరూరు దామోదర్ అన్నట్టు ఆ దరూరు దిక్కు కూడా రేపు అంతరామ వీధికలు అటే రావట్టే పెద్దది, ఏ అట్టెట్లు ఇస్తే మేము ఇయ్యమని అధికారులు అడ్డం పెట్టారు. అడ్డం పెడితే ఎంపీ గారు మళ్ళీ నాతో మాట్లాడారు, డాక్టర్ సాబ్ ఇది కొంచెం ఒకటికి మనం నాలుగు సార్లు తిరిగింది కాదు, నేను అక్కడ తిరుగుతాను నువ్వు హైదరాబాద్లో తిరిగా అంటే వారు ఢిల్లీకి కూడా పోయినా దీనికోసం, వారు అక్కడ నేను ఇక్కడ హైదరాబాద్లో తిరిగి అధికారులను ఒప్పించి మెప్పించి ఇక్కడ యాక్సిడెంట్లు కొద్ది కాదు బాగా అవుతాయి, బాగా మంది చచ్చిపోతున్నారు. ఆ రికార్డ్ అన్ని తీసినాం. దాన్ని బ్లాక్ స్పాట్స్ రోడ్ అంటారు. బ్లాక్ స్పాట్ రోడ్ అంటే ఎక్కడ యాక్సిడెంట్లు ఎక్కువ అయితే దాన్ని బ్లాక్ స్పాట్ రోడ్ అంటారు. అరే ఇక్కడ గిన్నె అవుతున్నాయని చెప్పి తీయించి లెక్క చూపించి నువ్వు రోడ్ అయ్యేదానికి చావాలి నాన్నయ్య అదే అని చెప్పి ఇచ్చేస్తే పదహారున్నర కోట్లు మంజూరైనాయి. అన్ని కూడా మీరు చూస్తున్నారు, చెట్ల లెక్కలు పెడుతున్నారు.
ఆ చెట్ల మీద తీసేస్తందుకు చెట్ల లెక్కలు, కరెంట్ స్తంభాలు జరుపుతుంది, కరెంట్ స్తంభాలు, నల్ల పైపు ఉంది మిషన్ బయట అది జరపడానికి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మరి ఇట్లా ఈ రకంగా మనం కార్యక్రమం చేస్తున్నాం. రేపటి నాడు ఇంతకుముందు దామోదరని చెప్పేట పెద్ద రోడ్ అయితే మీరు కూడా పెద్ద మనసుతోటి రేపు ప్లాట్లు పెట్టుకున్నప్పుడు ఎవరైనా అమ్ముకున్న వాళ్ళు మీరు అమ్ముకోవద్దు రైతులు, చెప్తున్నాను నేను, బాగా ధరలు పెరుగుతాయి. అమ్మేటోళ్ళు ఉంటే మీ గ్రామ పంచాయతీ తరఫున గట్టిగా ఉండాలి. మా కారోబార్ కానీ, మా సెక్రటరీ కానీ, ఎంపీఓ కానీ ఉండి పెద్ద రోడ్లు పెట్టి బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. ఇప్పటికే వ్యవసాయంకు మీరు గచ్చుమాటు ఎనభై రెండు లక్షలతో ఏదైతే కట్టినా ఇలా వందలాది ఎకరాలకి ఇలా వందలాది మోటార్లకు మనకి నీళ్లు ఉన్నాయి. లేకపోతే మనం ఒక మంచి ఆలోచన లేకపోతే ఇలా ముప్పారపు చెరువు ఒకప్పుడు మీరు పిల్లలప్పుడు ఈత కొట్టింది, ఇలా మురికాలం అయిపోయింది, జగిత్యాల కాలం అంతా నచ్చిపడ్డది. మరి ఈ ముప్పై నలభై ఏళ్ళల్లో ఒక ప్రణాళిక ఉండేది. మరి తప్పకుండా మేము ఆలోచన చేస్తాం. ఇంతకుముందు మీకు అంతకుముందు వార్డు మెంబర్ ఉండే మాకు ఫస్ట్ వార్డు కౌన్సిలర్ అనిల్ చెప్తుండు, అక్కడ మనం యాభై కోట్లు మొన్న రేవంత్ రెడ్డి గారు జగిత్యాల పట్టణాభివృద్ధికి ఇచ్చారు. ఏదైతే రావు రాజీవ్ గాంధీ స్టాచ్యూ ఉందో అక్కడ కూడా మోరి పెడుతున్నాం. నేను మొదటి ఎలక్షన్ తిరిగేటప్పుడు నా ఇంట పట్టణం పది మంది లేరు. అప్పుడు గంగారు ఉండే. మరి రాయలింగంలో నన్ను అందరికంటే ముందుగా నిలబడి నిలబడు అన్నాడు. ఆయన చెప్పినట్టు నేను నిలబడకపోతే ఆయన ఎలక్షన్ వరకు అత్తలేడని పోయాడు. అందరికంటే ముందుగా చెప్పాడు నాకు నిలబడు అన్న వాళ్ళ. అంటే ఈ ఊర్లో చెప్తున్నా. గంగారు మేము పోతుంటే శంకులపల్లి అక్కడ అందరు అడిగారు, మోరీ లేదు మోరీ లేదు, ఒకటే ముచ్చట్టుండే. ఇవాళ ఎనభై ఐదు లక్షలతో శంకులపల్లిలో మీ కుటుంబ సభ్యుల శంకులపల్లి మోరీ కట్టి.